శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ మార్గశిర మాసం ధనుర్మాసం శుభాకాంక్షలు. మార్గశిర మాసం శ్రీ లక్ష్మీనారాయణునికి అత్యంత ప్రీతికరమైన మాసం. మాసానాం మార్గశీర్షోహం, మాసములలో మార్గశిర మాసం నేనే అని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అర్జునునికి చెప్పారు. మార్గశిర మాసం సందర్భంగా భగవద్గీత పారాయణము, శ్రీమద్ భాగవత మహాపురాణము, విష్ణు సహస్రనామ పారాయణము, ఆరోగ్యాన్ని ప్రసాదించే శ్రీమన్నారాయణీయం పారాయణము చేయుట మొదలైన అనేక విధాలుగా శ్రీ లక్ష్మీనారాయణుని అర్చిస్తాము. మరొక విశేషం ఏమిటంటే విష్ణువుకు ప్రీతికరమైన ధనుర్మాసం మార్గశిర మాసంలోనే వస్తుంది. ధనుర్మాసం అనగా సూర్యుడు ధనురాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభం అవుతుంది. ధనుర్మాసమంతా విష్ణువాలయాలలో తెల్లవారుజామునే తిరుప్పావై చదువుతారు. భోగంగా చక్ర పొంగలి, కట్టుపొంగలి, పులిహోర, దధ్యోదనం మొదలైనవి నైవేద్యంగా పెడతారు. ధనుర్మాసం ప్రారంభం నుండి మకర సంక్రాంతి వరకు, అనగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేంత వరకు ప్రతిరోజు తెల్లవారుజామునే ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని ఇంటి ముందు ఆవు పేడ కలిపిన నీళ్లతో కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులతో అలంకరించి పసుపు కుంకుమ పువ్వులతో భూదేవిని పూజిస్తాము. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడతాము. ముగ్గులతో పసుపు కుంకుమలతో అలంకరించిన ఇంటిలో లక్ష్మీదేవి దేవతలు కొలువై ఉంటారు. ఈ మాసమంతా ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి ముగ్గుల మధ్యలో ఆడపిల్లలతో సందె గొబ్బెమ్మలను పెట్టించి పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి పూజ చేయిస్తాము. ధను సంక్రాంతితో మొదలైన గొబ్బిళ్ల పూజ మకర సంక్రాంతితో సంపూర్ణమవుతుంది. గొబ్బెమ్మలు పెట్టడంలో గల పరమార్థం ఏమిటంటే గోపికలే గొబ్బెమ్మలు. తిరుప్పావైలో గోదాదేవి రచించిన పాసురములు గొబ్బిపాటలు. తిరుప్పావై అనగా తమిళంలో తిరు అంటే శ్రీ అని, పావై అంటే వ్రతం అనే అర్థం. తిరుప్పావై అనగా శ్రీవ్రతం లేక మేలినోము అని అర్థం. తిరు అనేది మంగళవాచకం. శ్రీకరం, శుభప్రదం, పవిత్రం మొదలైన అర్థాలు ఉన్నాయి. ఈ వ్రతాన్ని మార్గశీర్ష వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. విశిష్టాద్వైత సంప్రదాయాన్ని విస్తృతంగా వ్యాప్తిలోనికి తెచ్చినవారు శ్రీనాథముని, యామునాచార్యులు, రామానుజాచార్యులు. వీరిని ఆచార్యత్రయం అంటారు. ఈ ఆచార్యత్రయం కూడా ఆళ్వార్ల వల్ల ప్రభావితం అయ్యారని అంటారు. ఆళ్వార్లు అంటే సత్యాన్ని, ఆనందాన్ని లోతుగా తరచి చూసిన వాళ్ళు, విష్ణుభక్తి పారమ్యాన్ని పొందినవారు.
తమిళంలో దివ్య ప్రబంధాలను రచించిన వారు ఆళ్వార్లు. నాలాయిర దివ్య ప్రబంధ పాసురాలను ద్రావిడ వేదం అని పిలుస్తారు. ఆళ్వార్లు పన్నెండుగురు, పన్నిద్దరు ఆళ్వార్లు అని ఆర్యోక్తి. ఈ ఆళ్వార్లలో ఒక స్త్రీమూర్తి ఉన్నారు. ఆమెను శ్రీ అని, ఆండాళ్లు అని పిలుస్తారు. ఈ ఆండాళ్లే గోదాదేవిగా ప్రసిద్ధి చెందినది. కలియుగ ప్రారంభమున తొంభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీవిల్లిపుత్తూరులో ఆషాఢశుద్ధ చవితి మంగళవారం పుబ్బా నక్షత్రమున తులసివనంలో శిశువుగా అవతరించగా పెరియాళ్వారుగా ప్రసిద్ధి చెందిన విష్ణుచిత్తుడు అమితాశ్చర్యంతో ఆనందంతో చూచి ఆ శిశువుని ఎత్తుకుని గోదా అని పేరు పెట్టి పెంచుకోసాగాను. ఈ గోదాదేవి లక్ష్మీదేవి అంశ. పెరియాళ్వార్ విష్ణుచిత్తుడు వటపత్రసాయికి సమర్పించుటకు కట్టిపెట్టిన పూలమాలలను ప్రతిదినము గోదాదేవి తాను ధరించి అద్దములో తన సౌందర్యమును చూచుకొని తిరిగి ఆ మాలలను చెండుగా కట్టి పళ్ళెంలో పెడుతూ ఉండగా ఈ కృత్యమును ఒకనాడు పెరియాళ్వారు విష్ణుచిత్తుడు చూచి కోపించి ఆ రోజు పెరుమాళ్లకు మాలను సమర్పించకుండగా పూజ చేసెను. వటపత్రసాయి రాత్రి స్వప్నంలో కనబడి నేడు పూలమాలను సమర్పించని కారణము ఏమిటని అడుగుగా విష్ణుచిత్తుడు తన కుమార్తె చేసిన కృత్యమును చెప్పెను. అది వినిన పెరుమాళ్ల స్వామి ఆమె ధరించి ఇచ్చిన పువ్వుల మాలయే తనకు ఇష్టమని, ఇకపై ఆమె ధరించిన పూమాలలనే తనకు సమర్పించమని చెప్పెను. ఆ రోజు మొదలుకొని విష్ణుచిత్తుడు ఆండాళ్లు ధరించి ఇచ్చిన మాలనే సమర్పించుండెను. కావున ఆమెకు గోదా అని, చూడు కొడుత్తనాచియారు అని, ఆండాళ్ళు అని నామములు ప్రసిద్ధమైనవి. ఆమె పెరిగి పెద్దదవుతున్న కొలది శ్రీరంగనాథుడి పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటుంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు కాత్యాయని వ్రతం ఆచరించారని నమ్మిన గోదాదేవి శ్రీరంగనాథుని భర్తగా పొందడానికై తిరుప్పావైని గానం చేస్తూ తన చెల్లెలతో కలిసి ముప్పది రోజులు కఠిన వ్రతమాచరిస్తుంది. మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు ఆడపిల్లలతో కోవెలకు వచ్చి నెల రోజుల పాటు గానం చేసిన ముప్పది పాసురాలే ఈ తిరుప్పావై. విష్ణుచిత్తుడు భక్తుడైనప్పటికీ ఇలా వివాహం జరగడం అసంభవం భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి రప్పించవలసిందని పెద్దలను ఆజ్ఞాపించాడు. సాలంకృత కన్యగా పట్టువస్త్రం ధరించి హస్తమందు వికసించిన రక్తోత్పల పుష్పమును, లలాటమందు కస్తూరి తిలకము ప్రకాశింపగా, కాళ్లగజ్జలు ధ్వనించుచుండగా, గాజులు గలగలమంచుండగా హంసగతితో గర్భగుడి లోపలకు ప్రవేశించి నాగపర్యంకమును త్రొక్కి ఎక్కి శ్రీరంగనాథుని చేరి స్వామిని అర్చించి సకల జనులు చూచుండగా స్వామిలో లీనమైపోయినది. తిరుప్పావైలో మొదటి ఐదు పాసురాలు ఉపోద్ఘాతం తిరుప్పావై ముఖ్యోద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుడిని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి విన్నవిస్తుంది. తరువాతి పది పాసురాల్లో గోదాదేవి చెల్లెలతో కలిసి పువ్వులను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిలారావములు, రంగురంగుల పూలు, వెన్నను చిలకడంలోని సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావము మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెల్లులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతుంది. తరువాతి ఐదు పాసురాలు గోదాదేవి తన చెల్లెలతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుడిని నిద్ర మేల్కొల్పడానికి ఆండాళ్లు సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెల్లెలు దేవాలయ పరిరక్షకుల్ని సమ్మతింపజేసి గుడిలోకి వెళ్లి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. తరువాత వారు కృష్ణుడి అష్టమహిషుల్లో ఒకరైన నీళాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి తొమ్మిది పాసురాలు భగవద్ విభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని ఉద్ఘాటిస్తుంది. తిరుప్పావై విష్ణువుని కీర్తిస్తూ గోదాదేవి మూలద్రావిడంలో గానం చేసిన ముప్పది పాసురాల గీతమాలిక. ఇది పన్నిద్దరాళ్వార్లు రచించిన నాలాయిర దివ్య ప్రబంధములో ఒక ముఖ్య భాగమై తమిళ సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకుంది. తిరుప్పావై ముప్పది పాసురాల గీతమాలిక అర్థములను మరొక వీడియోలో తెలుసుకుందాము. గోదాదేవి దివ్యచరితం సంపూర్ణం. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.